న్యూస్ స్వాగతం ఆపరేషన్ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలని మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ పెదపల్లి జిల్లా గోదావరిగేని భాస్కర్రావు భవన్ లో జిల్లా వామపక్ష పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా సిపిఐ జిల్లా కార్యదర్శి సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఐ కృష్ణ సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి రూపాక శ్రీనివాస్ సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు నామక లచ్చయ్య పాల్గొని మాట్లాడారు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష పార్టీల నాయకులు గౌతమ్ గోవర్ధన్ మహేశ్వరి ఐ రాజేశం తోకల రమేష్ రామచందర్ కె కనకరాజు ఎం దుర్గయ్య చంద్రశేఖర్ సారయ్య కరీం సూర్య ఎండ్ల రవికుమార్ బి రాజనర్సు తదితరులు పాల్గొన్నారు పేరుతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ దేశంలో నక్సలిధాన్ని అంతం చేస్తామని చెప్పి ప్రతిన పోనీ మొత్తం కూడా ఛత్తీస్గఢ్లో కర్రేకుంటలో ఇవాళ ఆదివాసీలను గిరిజనులను మావోయిస్టులను రోజురోజు చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇప్పటికైనా ఆపరేషన్ కగారు ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందులో భాగంగానే మొన్న జూన్ ఒకటో తారీఖు రోజున హైదరాబాద్లో అన్ని వామపక్ష పార్టీలతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే వాళ్ళ గోదాఖని భాస్కర్ భవన్లో కూడా అన్ని వామపక్ష పార్టీల మీద మిగతా అన్ని పార్టీలతో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఆపరేషన్ కగార్ పేరుతోటి వల్ల మొత్తం కూడా ఈ గుట్టలను ఈ అడవిన ఈ అడవిలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఇవాళ పొడా పెట్టుబడిదారులు కట్టబెట్టే ప్రయత్నంలో ఒక భాగమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం మరి ఇప్పటికైనా మావోయిస్టులు విచ్చలవిడిగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ బూటక ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతూ ఉన్నది మొన్న నంబాల కేశవరావును ఒక పార్టీ కార్యదర్శిని వాళ్ళ వాళ్ళు ఆయన ఆపరే ఆయన ఎంత హాస్పిటల్ ఉంటే ఆయన తీసుకొచ్చి వాళ్ళ పూటకు పెట్టుకోవడం కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది మరి ఇరవై ఆరు వేల మంది పోలీసు బలగాల్ని వల్ల కరెగుంటలో పెట్టి ఓహరింపజేసి వాళ్ళ నక్స నిజాన్ని మట్టు పెడతామని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు మరి వాళ్ళు కూడా చెప్పారు ఆవోయిస్టులు చాలా స్పష్టంగా చెప్పారు మేము కూడా కాల్పుల విరమణ ఆరు నెలల పాటు మేము విరమిస్తామని చెప్పినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మళ్ళీ ఆ ఆపరేషన్ కగార్ను కంటిన్యూషన్ చేస్తే వాళ్ళకు చాలా మంది అమాయక ప్రజల్ని వాళ్ళ కొట్టుకుని పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ ఆపరేషన్ కగార్ను ఆపి మావోయిస్టులతో చర్చలు జరపాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంది అందులో భాగంగానే ఇప్పటికైనా వాళ్ళు విరమించకపోతే ఇప్పటికైనా వాళ్ళ కార్పులను ఇంకా విరమించకపోతే రానున్న కాలంలో దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు వామపక్ష పార్టీలతో పాటు మిగతా పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తాను భారత ప్రభుత్వం ఈ జనవరిలో ప్రవేశపెట్టింది దీని గడువు వచ్చే సంవత్సరం మార్చి ఈ మధ్యకాలంలో మధ్య భారతంలో పనిచేస్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ అదేవిధంగా ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సంస్థ సంస్థలపై తీవ్రమైనటువంటి నిషేధాన్ని ఉప్పుపాదాన్ని మోపుతూ ఇవాళ దాదాపు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల మందిని ఊటకు ఎన్కౌంటర్ల పెట్ట కాల్చి చంపారు అనేక గ్రామాలను తగలబెట్టారు అనేక గ్రామాల నుంచి ఆదివాసులంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇవాళ కర్రేగుంటను కేంద్రంగా చూ చేసుకొని ఏదైతే రక్షణ పొందుతున్నటువంటి మావోయిస్టులను కూడా వేటాడి వేటాడి వాళ్ళను పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితిని కూడా ఇవాళ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు గమనిస్తున్నారు వీటికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి ఏదైతే మావోయిజానికి వ్యతిరేకంగా భారత ప్రభు ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధాన్ని వెంటనే నిలిపివేయాలని శాంతి చర్చలు జరపాలని చెప్పి వాళ్ళ కార్పుల విరమణ ఏదైతే పాటించారో మీరు కూడా భేషరత్తుగా కార్పుల విరమణ పాటించి శాంతియుత వాతావరణాన్ని ప్రారంభించాలని చెప్పి వామపక్ష వామపక్ష పార్టీలుగా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం అందులో భాగమే ఈ పెద్దపేరు జిల్లా రౌండ్ టేబుల్ స్వామేశ్వరం